ఇక్కడ మన వెనకాల మొత్తం 90 క్వింటాల పత్తి కనబడుతోంది. ఇప్పటికే 409 క్వింటాల 65 కేజీల పత్తిని CCIకి అమ్మినటువంటి రైతు మూడు భీమా గారు మనతో పాటు ఉన్నారు. మొత్తం ఈ సంవత్సరం 500 క్వింటాళ్లకు పైగా పత్తి దిగుబడి ఇప్పటికే తీశారు. ఇంకా కూడా కొంత పంట దిగుబడి తీసే అవకాశం ఉంది అని వారు చెప్తా ఉన్నారు. వాళ్ళు ఇంత మంచి దిగుబడి తీయడానికి ఏ రకమైన విధానాలు ఫాలో అవుతున్నారనే పూర్తి స్థాయి సమాచారం ఈరోజు ఈ వీడియోలో వారి అనుభవాన్ని అంతా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పత్తి చేను దగ్గరికి వెళ్ళి ఆ పత్తి చేనులోనే వారితో మాట్లాడదాం. ఈ పత్తి ఇందులో ఎన్నిసార్లు వేరుకున్నారు ఈ చేనులో?
ఇది రెండోసారి సార్.
2 సార్లు అయిపోయిందా?
2 సార్లు తీసిన సార్, మూడోసారి తీయాల.
మూడోసారి తీయాలి. 2 సార్లు ఆల్రెడీ తీసారు.
2 సార్లు అయిపోయింది సార్.
ఆహా, మొత్తం ఎంత భూమిలో వేసుకున్నారండి పత్తి?
పత్తి మొత్తం 42 ఎకరాలు వేసింది సార్.
42 ఎకరాలు. అంటే ప్రతి సంవత్సరం కూడా అంతే వేస్తుంటారు దాదాపుగా?
ఒక 10 సంవత్సరాల నుంచి అంత వేస్తాను సార్.
దాదాపు 40 ఎకరాలు అటు ఇటుగా, ఒక ఎకరం అటు ఇటు అవుతుంటుంది.
40, 45 లోపు అటు ఇటు అవుతుంది
పత్తేనా వేరే పంటలు కూడా ఏమైనా వేస్తారా మీరు?
సార్. మిర్చి తోట వేస్తాం సార్.
మిర్చి కూడా వేసుకుంటారు.
మిర్చి ఒక 6 ఎకరాలు వేసిన సార్.
6 ఎకరాలేమో మిర్చి, 42 ఎకరాలు ఈ సంవత్సరం పత్తి వేసుకున్నారు.
పత్తి వేసుకున్నా సార్.
సో ఇప్పుడు 42 ఎకరాల నుంచి మొత్తం ఇప్పటివరకు ఎంత దిగుబడి తీసినారు? ఇంటి దగ్గర కొంత ఉంది కదా ఈరోజు.
ఇంట్లో 90 క్వింటాలు ఉంది సార్.
ఇప్పుడు ఇంతకుముందు మనం చూసింది అదేనా?
90 క్వింటాలు సార్. అది అంటే కంప్యూటర్ కాటాతో తీస్తారు కదా సార్, కాటా లెక్క.
అంటే మీరు ముందు జోక్కునే తీసుకుపోతారా ఏది కూలీలు తీసేటప్పుడు?
కూలీలు కేజీ 12 రూపాయల లెక్క తీస్తారు కాబట్టి కాటాలు అర్థమైపోద్ది సార్.
అందుకని ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఉన్నది 90 క్వింటాలు
90, 409 క్వింటాల 65 కేజీలు సీసీఐకి పెట్టినా సార్.
ఆల్రెడీ పెట్టిరు.
పెట్టినాం.
ఎన్ని రోజులు అవుతుంది అది అంతా ఇచ్చేసి?
ఏదైనా సార్ అది ఒక 2 నెలల కాడ నుంచే పెట్టాం సార్. స్టార్ట్ చేసిన దీపావళి నుంచి స్టార్ట్ చేసిన సార్, తీయడం స్టార్ట్ చేసాం.
2 నెలల కంచి. అంటే ఫస్ట్ తీసింది ఫస్ట్ దీపావళి నుంచి స్టార్ట్ చేశారు.
దీపావళి నుంచి ఇప్పుడు దాకా అయితే అమ్మినాం సార్. అది
ఓకే, సో అట్లా ఈ సంవత్సరం ఇప్పటికి 500 క్వింటాలు, 409 క్వింటాలు అంటే ఒకసారి 65 కేజీలు వచ్చింది, 35 కేజీలు ఇంకా ఏమొచ్చి 410 క్వింటాలు, ఇప్పుడు 90 క్వింటాలు, అంటే 500 క్వింటాలు వచ్చింది.
500 వచ్చింది సార్. అవును సార్, 90 క్వింటాలు సార్. వచ్చినాయి సార్.
ఇంకా ఎంత వస్తుందండి ఇప్పుడు? ఈ భూమి ఉంది, ఇంకా మీకు వేరే చోట కూడా వేసినట్టున్నారు కదా,
మొత్తం 42 ఎకరాల మీద సార్ ఇంకా 100 నుంచి 150 క్వింటాలు రావాలని ఎస్టిమేషన్ ఉంది సార్. ఇంకా 150,
ఒక 100 నుంచి 150, అంటే 600 నుంచి 650 క్వింటాలు.
650 దాకా వస్తాయి సార్
40, 42 ఎకరాలంటే 15 క్వింటాలు సగటున వచ్చింది ఇప్పటికే.
ఎకరాల మీద సార్. ఇప్పటికి వచ్చినాయి సార్. ఇప్పుడు వచ్చినాయి సార్, పైన వచ్చినాయి.
15 క్వింటాల పైన వచ్చింది. ఇప్పుడు ఈ భూమి ఇది ఉంది కదా, ఇది ఎన్ని ఎకరాల బిట్టు అండి? ఇక్కడ
ఇది 10 ఎకరాల బిట్టు సార్. ఇది ఒకటే చేరు, 10 ఎకరాల బిట్టు సార్.
10 ఎకరాల బిట్టు. ఈ 10 ఎకరాల నుంచి ఎంత పంట తీసుకొని ఉంటారు మొత్తము?
ఇప్పుడు ఇది సార్ 160 క్వింటాలు వచ్చింది సార్. ఇది
160 క్వింటాలు, 16 చొప్పున వచ్చిందా?
16 చొప్పున వచ్చింది సార్. 2 సార్లు వచ్చింది సార్.
2 సార్లు కలిపి
కలిపి 2 సార్లు కలిపి 160 క్వింటాలు వచ్చింది సార్.
160 క్వింటాలు. ఇప్పుడు మొన్న మొన్న తీసినట్టున్నారు కదా, ఇప్పుడు ఇవన్నీ గుబ్బలన్నీ మొన్న మొన్న తీసినవే కదా,
మొన్న తీసిందే సార్. ఇది సెకండ్ పీకింగ్ సార్, ఇది తీసింది
సెకండ్ పికింగ్. సో దీంట్లో రెండోసారి తీసినప్పుడు ఎంత వచ్చింది లెక్క ఏమైనా అనుకున్నారా? 10 ఎకరాల మీద
సార్. రెండోసారికి సార్ ఇప్పుడు మొన్న లెక్క తీసింది సార్, 80 క్వింటాల్ పైన వచ్చింది సార్.
80 క్వింటాలకు పైన వచ్చింది.
పైన వచ్చింది సార్.
ఏది ఇక్కడ తీసింది?
ఇప్పుడు తీసింది సార్. అంటే మినిమం 80 నుంచి 85 మధ్యలో వచ్చింది సార్ అది.
అదేలే,
అంటే లెక్కలు చేసుకోలే, ఇంకా 85 క్వింటాల్ దాకా వచ్చినాయని నాకు లెక్క సార్.
రెండోసారి. సో అట్లా మొత్తం అయితే ఈ 10 ఎకరాల మీద 160 క్వింటాలు వచ్చింది.
160 క్వింటాలు వచ్చింది సార్.
ఏ విత్తనం వేసుకున్నారు ఇందులో? ఎన్ని విత్తనాలు వేసారు మొత్తం ఈ సంవత్సరం అసలు?
సార్ మొత్తం 5 రకాలు వేసిన సార్.
5 రకాలు.
42 ఎకరాలకి 5 రకాలు వేసిన సార్.
5 రకాలు వేసారు.
అందులో ఈ 10 ఎకరాల బిట్టు వరకు 369 వేసిన సార్, CCH.
Crystal
Crystal company CCH 369 వేసుకున్నాం సార్ ఈ 10 ఎకరాల బిట్టు.
369 అనేది వేసుకున్నారు ఈ 10 ఎకరాలు. ఇందులో అంతటా బాగా వచ్చిందా? ఇందులో ఎట్లొచ్చింది?
అన్నిట్లో కంటే ఒక 2-3 క్వింటాలు పెంచే సార్ ఇది ఇందులో ఈ విత్తనం వరకు.
ఇందులో మిగతా వాటితో పోలిస్తే దీంట్లో ఎక్కువ వచ్చింది.
దీంట్లో కొద్దిగా ఎక్కువ సార్ ఇది. అది కూడా దాని గుణం ఏంటంటే సార్, అన్ని విత్తనాల్లో కంటే ఇది 5 కన్నులు రావడం చాలా ఎక్కువ సార్. ఇందులో 5 కన్నులు రావడం సార్ ఇది.
ఏది ఇప్పుడు ఈ 5 5 కనబడుతున్నాయి. ఇదేం చూసినా.
ఏ విత్తనాల్లో కూడా ఈ 5 కన్నులు కనబడవు సార్ వాస్తవంగా చూస్తే.
అవును, ఇది 5 ఉంది.
ఇగో ఇది 5 ఉంది సార్, ఇగో ఇది 5, ఇగో ఇది కూడా 5 సార్.
ఇది 5, ఇంట్లో నా ముందున్నది 5, ఇది 5.
ఇట్లాంటివి చూసుకోండి సార్ ఇది, ఎందుకంటే రైతు గమనించేది ఇదే.
ఆహాహా.
ఈ ఒక్క గింజకు వచ్చేది సార్ ఇందులో 8 నుంచి 9 గింజలు ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది సార్. కింద అడుగుల భాగానికి ఎన్ని గింజలు వస్తాయో పై ఆ గింజలు ఎక్కువ ఉంటుంది సార్.
ఆహా, గింజలు ఎక్కువ ఉండాలా?
8-9 గింజలు ఉంటాయి సార్ ఇందులో.
ఓకే, 1 2 3 4 5 6 7 8.
కింద అడుగు భాగానికి ఫస్ట్ స్టార్టింగ్ పెట్టుకుంటే
ఇందులో 8 ఉన్నాయి. ఇందులో నా చేతిలో ఉన్న దాంట్లో.
8-9 గింజలు వస్తాయి సార్. పై చివర దాకా కూడా ఇవి గింజలు అంతే వస్తాయి సార్ దీంట్లో. అందుకనే కాటకు అసలు రాజీ పడేది లేదు, తూకం బరాబర్ వస్తుంది సార్.
ఎప్పుడైనా టెస్ట్ చేసిరా? అంటే ఎన్ని కేజీలు ఎట్లా వస్తుంది, ఎన్ని పత్తి, ఎంత పత్తి వేస్తే ఎంత వస్తుందని?
సార్ ఈ విత్తనంలో సార్ కొన్ని అంటే మేము విత్తనం గురించి కాదు సార్, కొన్ని విత్తనాలకి మేము టెస్ట్ చేసాం. అసలు దిగుబడి అంటే కొన్ని 5 రకాలు వేసాం కదా సార్.
ఆహా, వేరే వేరే తోటలో వేసినాయి కూడా.
ఇప్పుడు 42 ఎకరాలు పత్తి వేసామంటే అసలు ఏది కాటకు వస్తుంది ఏది కాటకు రాదా అనేది మాకు మా అవగాహన కోసం కంప్యూటర్ కాటా మీద సార్ ఇవి 10 గుబ్బలు తీసాం సార్ మేము. ఇట్లా గట్టిగా చేసేసి కాటా మీద పెడితే సార్ 57, 58 వస్తుంది సార్ గ్రాము ఇది, ఈ 10 గుబ్బలు. అదే ఏరేది వస్తే సార్ 55, 54 అట్లా వస్తుంది సార్. అది
అంటే దాని అన్నిటి మీద ఒక 5-6 గ్రాముల బరువు ఎక్కువ వస్తుంది.
గ్రాములు బరువు ఎక్కువ వస్తుంది సార్. దానివల్ల ఏరే ఇత్తనాల మీద సార్ మొత్తం ఎకరానికి వచ్చేసి 2-3 క్వింటాలు పెచ్చు వస్తుందని మా రైతు ఆలోచన సార్ అది.
ఈ సంవత్సరం వాతావరణము, వర్షాలు కూడా బాగా వచ్చినట్టున్నాయి కదా, అదేమైనా ఎఫెక్ట్ చూపించలేదా? ప్రతి సంవత్సరం ఎంత తీస్తారు మీరు?
సార్ మాకు ప్రతి సంవత్సరం సార్ 14, 13 అట్లా వస్తాయి సార్. కానీ ఈసారి వర్షాలు పడ్డా సార్, వెనక వర్షాల కంటే తర్వాత కాపు మాకు కొద్దిగా లేట్గా అందింది సార్ ఇవి.
ఆహాహా.
పైగా ఈ నల్ల రేగడి భూములు కాబట్టి సార్ కొద్దిగా వెనక సీర వచ్చింది, అప్పటి నుంచి వర్షాలు లేవు సార్.
ఆహాహా. అప్పటి నుంచి వర్షాలు లేకపోతే
ఒక చెట్టుకు వచ్చేసి సార్ అసలు 100, 120, 130 కాయలు సార్.
ఇప్పుడు ఈ చెట్టుకే ఇది బాగా కాసినట్టేనా?
అసలు అసలు చేను మొత్తం చూడండి సార్ అసలు ఎట్లా ఉందో.
ఇట్లా అన్నిటికీ కనబడుతున్నాయి కదా దాదాపు. అంటే ఈ తీసినవే కనబడుతున్నాయి ఎక్కువగా.
తీసినే కనపడ్డాయి చేను సార్. రెండో సార్లకే ఎక్కువ అయిపోయినాయి కదా సార్. 16 క్వింటాలు అంటే అయిపోయింది, ఇంకా 2-3 చొప్పున వస్తుంది సార్. ఇంకా
అదే అదే 16 క్వింటాలైనా మంచి దిగుబడి.
అసలు దిగుబడి సార్ అసలు రాజీ పడేది లేదు సార్ కాటలో మాత్రం.
అదే ఇంకేమైనా వస్తుందా అండి ఇందులో? ఇప్పుడు ఈ 10 ఎకరాల్లో
ఈ 10 ఎకరాలు వస్తుంది సార్, ఇంకా
కాయలు ఉన్నాయి అక్కడ అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఇంకా.
2-3 క్వింటాల చొప్పున వస్తుంది సార్. ఇంకో 2 సార్లు తీస్తే ఇంకో 3 క్వింటాల చొప్పునైనా ఎట్లాగో వస్తుంది
అదే అదే. సో ఇప్పుడు ధర ఏం పోయింది మరి? మీరు ఆల్రెడీ 400 క్వింటాలు అమ్మినా.
సార్. సీసీఐకి అమ్మింది సార్ 7,450 రూపాయలు ఒకసారి పోయింది సార్. అట్లా మళ్ళీ 500 ఒకసారి పోయింది. ఇప్పుడు మొన్నటేమో 4,000 7,420 రూపాయలు రాశారు సార్ లాస్ట్ సైజుకి.
ఇది లాస్ట్ టైం అమ్మింది.
మొన్న ఒక 50 రూపాయలు గవర్నమెంట్ తగ్గించింది, గవర్నమెంట్ దానివల్ల కొద్దిగా తగ్గించారు సార్.
7,450 అమ్మారు, 7,500 క్వింటా అమ్మారు,
7,400 అమ్మినాం సార్, 400 కూడా అమ్మాం సార్.
7,400 కూడా అమ్మారు. ఇప్పుడు ఈ 90 క్వింటాలు ఏదో ఉందిగా ఇంటి దగ్గర,
ఆ ఇంటి దగ్గర 70 100కి అడుగుతున్నారు సార్. ఇంటికాడ 100కి ఏ ఖర్చు లేకుండా అడుగుతున్నారు.
7,100కే. అంటే సీసీఐకి తీసుకెళ్లాల్సింది కూడా లేదు.
సీసీఐకి తీసుకెళ్లాల్సింది కూడా లేకుండా ఇంటికాడ అడుగుతున్నారు. దాని ఖర్చును బట్టి చూసి ఆలోచిద్దామని బేరం వేయలేదు సార్.
ఆహా, ఓకే. సో ఇట్లా ఒక 15 క్వింటాలు తీస్తే 7,000 రూపాయలు వేసుకుని 1 లక్ష రూపాయలు ఒక ఎకరం మీద 1,00,000 రూపాయలు వస్తాయి.
లక్ష వస్తాయి సార్, లక్ష వస్తాయి.
ఖర్చు ఎంత అవుతుందండి ఒక పత్తి ఎకరం మీద సాగు చేయాలంటే మీకు?
ఒక 25,000 వస్తాయి సార్ ఖర్చు.
25,000, 25,000 రూపాయలు.
25,000 వస్తాయి సార్.
అంటే విత్తనం నుంచి దున్నకం నుంచి చెప్తున్నారా?
మొత్తం ఒక 25,000 వస్తాయి సార్
ఇప్పుడు 42 ఎకరాలు చేస్తున్నారు కదా, మొత్తం ఎంత ఖర్చు పెట్టి ఉంటారు ఈ సంవత్సరం పెట్టుబడి కోసము?
మొత్తం సార్. ఒక 10 నుంచి 12 లక్షలు అవుతాయి సార్ మొత్తం మీద.
10 నుంచి 12 లక్షలు, అంటే దాదాపు 25-30 వేల రూపాయలు.
లక్షలు అవుతాయి అవుతాయి సార్.
అంటే ఏరే కూలీలు కలుపుకోకుండానా?
మొత్తం ఆవరేజ్ మీద చెప్తాను సార్ నేను.
పత్తి వెళ్ళిన మనుషులకు కూడా,
మనుషులు కూడా వస్తాయి.
అంటే మనుషులది కూడా అందులోనే కలుపుకోనా?
అందులో కలిపినాయి. ఇప్పుడు 10 క్వింటాలు తీస్తే 10,000 అవే పోతాయి కదా సార్.
అంతకుముందు 20,000,
20-25 వేలు సార్.
20-25 వేలు. ఏది దున్నకాలు అయితేనేంది, విత్తనం అయితేనేంది, అన్నీ.
అంటే తీసుడు దీంట్లో లెక్కలేదు సార్. అది మనం పెట్టుబడి పెట్టింది, పై మందు కొట్టిందే చెప్తాను సార్. అది పై మందా సార్ 8 సార్లు కొట్టా సార్.
ఎన్నిసార్లు కొడతారు మందులు? 8 సార్లు.
8 సార్లు కొడతాం సార్. 8 సార్లు కొడతాం. కొందరేమో కొద్దిగా మామూలు మందు కొట్టుకుంటారు సార్, కొందరేమో మేము తోటకు మంది వాడే మందు కూడా
ఏది మిరప తోటలకు కొట్టే మందులు, అంటే అంత ఖరీదైన మందులు కూడా వాడతారు.
ఖరీదైన మందులు వాడాము, పుచ్చు రాలేదు సార్ ఆ మందులు కొట్టడం వల్ల. కొందరేమో అట్లాంటి మందులు వాడరు సార్. అందుకనే వాళ్ళకు దిగుబడి తగ్గింది సార్ వాళ్ళకు.
పుచ్చులు వచ్చి కాయలన్నీ పుచ్చు వస్తుంది. ఈ పత్తి చేసే క్రమంలో ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటారు మీరు?
ఇది ఇప్పుడు మూడోసారి పీకింగ్ అయిపోయింది అనుకో సార్, ఒక 2 రోజులే ఆవులు ఏం వేస్తాయి, తర్వాత ఈ పీకేస్తాం సార్ మేము.
ఈ పచ్చాకు వరకు ఆవులు మేస్తాయి, తర్వాత
మేస్తాయి, తర్వాత పీకేచ్చి కాలబెట్టేసి ఎమ్మటే మనం ఫిబ్రవరి మార్చి నెలలో కల్లా ప్లవ్ వేసేస్తాం సార్. మళ్ళీ ప్లవ్ వేసేసరికి బాగా ఎండలో ఎండిపోద్ది కదా సార్. ఆ ఎండాకాలం మొత్తం ఎండిది సార్, భూమి కూడా గుల్లబారిపోద్ది, ఖాళీగా ఉంటుంది, మంచిగా భూమి పసపసలు ఆడిపోద్ది సార్ అప్పుడు.
ఖాళీగా ఉంటుంది ఎండాకాలం.
దానివల్ల కొద్దిగా మా ఈ ఏరియా మొత్తం అంతే సార్, రేగడి భూమే సార్, దిగుబడి బాగా వస్తాయి సార్ ఇవి.
ఇదంతా కూడా రేగడి భూమి, నల్ల రేగడి ఉన్నట్టుంది, పత్తికి మంచి అనుకూలమైన భూమి.
మంచిగా అనుకూలం సార్, చేసుకుంటాం సార్.
సో అట్లా చేసుకుంటారు. టిప్పింగ్ ఏమైనా చేస్తారా?
పికింగ్ అంటే సార్ మనిషి హైట్ రాగానే సార్ మనం ఈ మొత్తం చివర్లు తెంచుతాం సార్ మేము.
చివర్లు తెంచేది అన్నిటికీ తెంచినట్టున్నారు కదా, ఈ గుర్తులు కనబడుతున్నాయి
చివర్లు తెంచి సార్ ఈ కొమ్మలు సైడ్స్ కొమ్మలు బ్రాంచెస్ బాగా పోతాయి సార్, బాగా పోతాయి.
బాగా పోవడానికి.
ఈ కింద కొమ్మల కంటే సార్ ఈ చివర్లు మనం తెంచిన తర్వాత ఈ బ్రాంచెస్ ఎక్కువ వెళ్తాయి సార్. ఇవి ఈ సైడ్ బ్రాంచెస్ పోతాయి. ఒక కొమ్మకు వచ్చేసి 10, 12 పూతలు అట్లా 13 పూతల దాకా కూడా వస్తాయి సార్. ఇట్లాంటివి ఇవి ఈ వరుసగా వెళ్ళిపోతాయి.
ఆహా, ఇవి వరుసగా.
ఎందుకంటే పైన చివర్లు తెంపుతాం కదా సార్.
అవును అవును, ఇట్లా పొడుగ్గా బారుగా వచ్చేస్తుంది.
ఈ తెంపిన తర్వాత ఈ వీటికే బలం వస్తాయి.
అవును
బలం వచ్చినప్పుడు ఈ కొద్దిగా బార్లు పోతాయి సార్.
అవును, ఇప్పుడు ఇక్కడ కూడా ఈ ఆల్రెడీ రాలిపోయినట్టున్నాయి అంతకుముందు తెంపినవన్నీ కూడా.
రాలిపోయినాయి సార్, అవి
ఈ రెండోసారి తీసుకున్నవి ఇక్కడ కనబడుతున్నాయి.
కనబడుతున్నాయి.
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇట్లా ఇవి రాలిపోయినాయి ఆల్రెడీ.
అవునవును సార్.
ఓకే.
ఈ ఇతనం గుణం కూడా ఏంటంటే సార్, ఈ పూత ఒకలా వానకి ఒకలా రాలిపోయింది అనుకో సార్, ఆ రాలిపోయిన తర్వాత మళ్ళీ పక్కన ఇగుర్లు వచ్చి మళ్ళీ పూత ఎమ్మటే అయిపోవడానికి ఛాన్స్ ఉంది సార్.
ఏది ఇప్పుడు ఇందులో ఈ 369 ఏదో.
ఈ ఇతనం వరకే సార్ 369 సార్. ఇది
ఆహా, ఓకే, దాంట్లో ఆ గుణం ఉంది.
ఈ గుణం ఉంది దీంట్లో. పైగా ఈ 5 కన్నులు రావడం ఇంకా చాలా మంచి గుణం సార్ అది.
అవునులేండి, ఇప్పుడు ఇవన్నీ చూస్తే కూడా తెలుస్తుంది, ఐదు రెమ్మలు, 5 కన్నులు ప్లస్ విత్తనాలు కూడా ఎక్కువ రావాలని అన్నారు.
5 కన్నులే సార్ మొత్తం. విత్తనాలు ఎక్కువ వస్తాయి సార్.
ఆహాహా, ఓకే.
ఇప్పుడు కింద నుంచి కూడా పై చివర కాపీలు కూడా 5 కన్నులు చూడండి సార్ ఒకసారి, ఎన్ని కాయలు ఉన్నాయో చెప్పడం కాదు, మీరు కూడా చూడండి సార్.
అదే ఇప్పుడు అవునులే, 5 కనబడుతున్నాయి పెద్ద దాంట్లో.
మొత్తం 5 కన్నులే
సో 5 కన్నులు ఉన్నాయి, విత్తనంలో గింజల సంఖ్య, విత్తనాల సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి బరువు వస్తుంది.
ఎక్కువ ఉంది సార్.
ఇప్పుడు మీరు ఇదంతా సాగు చేస్తున్న క్రమంలో
పత్తి తీయడం కూడా సార్ మనం అన్ని విత్తనాల కంటే చాలా సులభంగా పత్తి తీస్తారు సార్. కూలోళ్ళు ఊరుకొచ్చి తీస్తారు. ఇందులో కేజీ లెక్క సార్, కేజీ 12 రూపాయలు కిలో.
ఎట్లా తీసుకుంటారు ఇక్కడ? కేజీ లెక్కన, రోజువారీ కూలియా? కేజీ 12 రూపాయలు.
ఒక్కొక్కరు వచ్చేసి సార్ 80 కేజీల నుంచి 150 కేజీలు తీసిన వాళ్ళు ఉన్నారు సార్.
ఓహో, అంటే వాళ్ళు ఉత్సాహంగా పనిచేయడం.
అంటే ఉత్సాహంగా తీస్తారు, బాగా తీస్తారు సార్ పత్తి.
అంటే ఇప్పుడు మీరు దీంట్లో ప్రత్యేకంగా ఏముంటుంది పత్తి ఏరడంలో, ఇప్పుడు ఈ విత్తనంలో?
ఏరడం అంటే సార్ కొందరు కొన్ని విత్తనాలకి సార్ ఇగో ఇవి ఉంటాయి కదా సార్, ఇవి టెంకలే, ఇవి కిందకు ఉంటాయి సార్. ఇవి ఇట్లా తీసినప్పుడు ఇవి కుచ్చుకుంటాయి ఇందులో.
ఆహాహా, ఓ చెయ్యికి
వీటికి ఇట్లా లేవు, సేఫ్గా ఉంటుంది విత్తనానికి. దానివల్ల ఇట్లా పైనే ఉంటుంది కాబట్టి ఎక్కువ కేజీలు తీస్తారు సార్.
స్పీడ్గా పని అవుద్ది.
పైన స్పీడ్గా పని అవుతుంది. ఏరే చేనులో కంటే ఈ విత్తనానికంటే కొద్దిగా ఉరికి వస్తారు సార్ తీయడానికి, ఎందుకంటే ఇది సేఫ్గా ఉండడం వల్ల.
అవునా? అదే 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 అదే
ఈ కొన్నిటికి ఏమో ఇది కిందకు ఉంటాయి కాబట్టి ఇట్లా తీస్తే ఇది కుచ్చుకుంటాయి, గీతలు పడి కుచ్చుకొని బ్లడ్ వస్తూ ఉంటుంది.
ఈ చేతుల గీతలు పడి రక్తం వస్తుంటుంది, బ్లడ్ వస్తుంది.
దీనికి ఇదొకటి గుణం సార్ మంచిది.
ఆహా, ఇట్లా కూడా మళ్ళా ప్లస్ అవుతుంది.
ఇదొకటి చూసుకోవాలి మన రైతు వారిగా.
అవును అవునులేండి, ఎందుకంటే ప్రతిదీ ఇంపార్టెంట్ కదా. పత్తి ఏరడంలో కూలీల పని చాలా ప్రధానమైనది, కూలీల ఖర్చు కూడా అది ఎక్కువ అవుతుంది.
ప్రతిదీ ఇంపార్టెంట్ సార్. అవునవును సార్, వాస్తవమే
ఈ దీంట్లో కలుపు ఎట్లా తీసుకుంటారండి ముందు వేసుకున్నప్పుడు పత్తిలో మీరు?
సార్.
అంటే కూలీలు పెట్టడమైనా మందు ఏమైనా కొడతారా?
కలుపు ఏముంది సార్, కూలోళ్ళని పెట్టడమే సార్. అది మందు కొట్టం సార్. కూలోళ్ళతో పత్తి కలుపు తీపించుకుంటాం. పాటు మాత్రం ట్రాక్టర్ పాటు సార్.
ట్రాక్టర్ తోటి చేసుకుంటారా? ఎంత దూరం మీరు సాలు సాలు ఎంత పెట్టుకుంటారు?
ట్రాక్టర్తో పాటు చేసుకుంటాం. 40 అంగుళాలు సార్, ఇది 40 అంగుళాలు.
40 అంగుళాలు. 40 అంగుళాలు పెట్టుకున్నారు కాబట్టి ట్రాక్టర్తో చేసుకునేలాగా పెట్టుకుంటారు.
ట్రాక్టర్ పాటు సార్. మందు కొట్టడం, స్ప్రేయింగ్ కూడా ట్రాక్టరే సార్.
ట్రాక్టర్ తోటే కొట్టుకుంటారా? ట్రాక్టర్ పైప్తో.
ట్రాక్టర్తో కొట్టుకుంటాం. ట్రాక్టర్ పైపే సార్ అది, దాంతోనే కొట్టుకుంటాం. ఎన్ని
ఎన్ని రోజులు పడుతుంది మీకు 40 ఎకరాలు?
ఒక రోజే కొట్టాం సార్, ఒక రోజులో అయిపోద్ది సార్.
ఒక రోజులోనే అయిపోద్దా? విత్తనాలు మార్చుకుంటుంటారా ఎప్పటికప్పుడు?
సార్ కొత్త మా రైతులకి నచ్చిన విత్తనాలు సార్, వాళ్ళు మార్చమన్నా మేము మార్చలేము సార్. అది మా రైతుల అభిప్రాయం సార్. అది
అదేలేండి. ఇప్పుడు ఇది ఈ సంవత్సరం ఇది బాగా వచ్చింది కాబట్టి ఇది మళ్ళీ వేసుకుంటారు.
ఈ విత్తనం ఎప్పుడు పుట్టిందో మనకి తెలియదు సార్లే కానీ 2-3 సంవత్సరాల నుంచి ఈ క్రిస్టల్ కంపెనీది మాకు తెలుస్తుంది సార్లే కానీ ఈ 3 సంవత్సరాల నుంచి వేస్తున్నా సార్ స్టార్టింగు.
3 సంవత్సరాల నుంచి వేస్తున్నారా మీరు? ఆహా, పోయిన సంవత్సరం ఎంత వచ్చింది మరి మీకు?
పోయిన సంవత్సరం కూడా కొద్దిగా అంత పుచ్చులైనా సార్ ఈ విత్తనాలకి పుచ్చు రాలేదు సార్. ఇది ఎర్లీగా కాపు వస్తుంది, మళ్ళీ కాపు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎంబటే ఎగురొచ్చి మళ్ళీ కాపు అందుకుంటుంది సార్. ఇది అదొక గుణం ఉంది.
ఆహాహా, ఓహో, ఏది ఈ గులాబీ పురుగు రాదా?
పుచ్చుకు ఎటాచ్ కాదు సార్ ఇది. గులాబీ పురుగు రంగు పురుగుని ఎటాచ్ కాదు ఇది, ఎటాచ్ కాదు సార్.
గులాబీ రంగు పురుగు.
ముందే వస్తుంది కాపు మొత్తం.
అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ జనవరికి వచ్చినాము, ఇంతకుముందే మీకు ఆల్రెడీ 2 సార్లు తీసేసారు.
2 సార్లు తీసేసినాం సార్ మేము.
మామూలుగా రాదా అసలు పురుగు కూడా?
పురుగు దీనికి అంత రాదు సార్. ఈ విత్తనం వరకు అయితే పురుగు అయితే గులాబీ రంగు పురుగు ఎటాచ్ కాదు సార్.
దీనికి అంత రాదు మిగతా వాటికి. ఈ CCH 369 అనే సీడ్ ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారండి మీరు?
3 సంవత్సరాల నుంచి వేస్తాను సార్.
3 సంవత్సరాల నుంచి వేస్తున్నారా?
3 సంవత్సరాలు సార్.
మొదట వేసుకున్నప్పుడు ఎంత భూమిలో వేశారు?
2 ఎకరాలు వేసిన సార్.
2 ఎకరాలు.
2 ఎకరాలు.
రెండోసారి 8 ఎకరాలు.
రెండోసారి 8 సార్.
ఈ సంవత్సరం 10 ఎకరాలు.
ఈ సంవత్సరం 10 సార్.
మొత్తం రెండోసారి మొదట 2 ఎకరాలు వేసినప్పుడు ఎంత దిగుబడి వచ్చింది చూసారా?
అది అప్పుడు అంత చూడలేదు సార్. అప్పుడు కొత్త విత్తనాలు కాబట్టి అన్ని ఎకరాల మీద వేసుకుంటూ పోయినాం సార్. కాకపోతే పత్తి మనం కూలోళ్ళు తీసేటప్పుడు కాటా పెట్టేటప్పుడు కొద్దిగా బోరాలు కాటాకు వస్తున్నాయి, తీయడం కూడా మంచిగా వస్తుందని చెప్పేసి సార్ నెక్స్ట్ ఇయర్ 8 ఎకరాలకి వెళ్ళా సార్.
ఆహా, అంటే బరువు తూకం బాగా దూకుతుందని ఒక అంచనాకు వచ్చారు అప్పుడు.
అంచనాకి వచ్చా.
8 ఎకరాలు వెళ్ళా సార్.
పోయిన సంవత్సరం 8 ఎకరాలు వేశారు కదా, మరి ఎంత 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 దిగుబడి తీశారు అప్పుడు?
పోయిన సంవత్సరం సార్ అది తోట అడుగు కావడం వల్ల సార్ అది బలం గల చేను, మిరప తోట వేసాం సార్.
తోట అడుగు అంటే మిరప తోట అడుగా అంతకుముందు
అది అంతకుముందు మిరప తోట వేసిన బలం గల చేను అని సార్ 22 క్వింటాల చొప్పున వచ్చింది సార్. అది ఆ చేను వరిగా సపరేట్ కాటా పెట్టడం జరిగింది.
22 క్వింటాలు, 8 ఎకరాలు సపరేట్గా 22 క్వింటాళ్ళు ఎకరానికి.
సపరేటు 22 క్వింటాల చొప్పున వచ్చింది సార్ ఎకరానికి దిగుబడి సార్.
చాలా పెద్ద దిగుబడి అది.
ఎందుకంటే బలం గల చేను కాబట్టి వచ్చింది సార్ అది.
ఆహాహా, అదేలే, బలం లేకపోతే రాపోవచ్చు.
లేకుంటే పేద భూములకైతే అంత రాదు సార్ అది. బలం గల చేను కాబట్టి 22 క్వింటాలు వచ్చింది.
ఇప్పుడు ఈ సంవత్సరం ఎంత? ఇప్పటికి 10 ఎకరాలు కదా, ఇదే కదా 10 ఎకరాలు.
10 ఎకరాలు బిట్టు సార్ ఇది. ఇప్పుడు 16 లెక్క వచ్చింది సార్. ఇంకా 16 వచ్చింది సార్.
ఇప్పటికి వచ్చింది 16. ఇంకేమైనా వస్తుందా?
2, 3 వస్తాయి సార్. ఇంకా
2, 3 అంటే 18 కానీ 19 కానీ.
18, 19 పక్కా సార్.
ఎందుకని మరి తగ్గిందంటారు ఈసారి?
సార్ ఈ సంవత్సరం వర్షాలు బాగా ఎక్కువ సార్. అధిక వర్షాలు పడడం వల్ల సార్ ఈ రేగడి చేలు కొద్దిగా ఊట పడ్డాయి సార్.
ఆహా, ఏది స్టార్టింగ్లో వర్షాలు ఏది అప్పుడు నేను కూడా ఒకసారి వచ్చా 2 నెలల క్రితం మీ ఊరిది.
స్టార్టింగ్లో వచ్చారు సార్. అప్పుడు బాగా ఊటపడి కొద్దిగా కాపు వెనక పోయింది సార్. ఇది
చెట్టు అయినా అప్పటికి కూడా ఏపుగానే పెరిగినాయి చెట్లు, ఎత్తుగా పెరిగి.
ఏపుగానే ఉంది సార్ చెట్టు. చెట్లు బాగానే ఉంది, ఏపుగా ఉందిలే. కానీ వర్షాలు పడడం వల్ల కాపు వెనక పోయింది సార్. ఒక నెల రోజులు వెనకపోయింది కాపు.
ఆహా, వెనక్కి పోవడం వల్ల 2-3 క్వింటాలు తక్కువ.
2-3 క్వింటాలు తగ్గడం అయింది సార్. అది తోట అడుగు కాదు సార్ ఇది.
అది కాక ఇది తోట అడుగు కాదు, పోయిన సంవత్సరం కూడా పత్తే వేశారా ఇందులో?
పత్తి వేసాం ఈ సంవత్సరం కూడా పత్తే సార్.
ఆహాహా, ఓకే, అయినా కూడా బాగా వచ్చింది.
బాగా వచ్చింది సార్ దిగుబడి సార్.
అదేలేండి, ఎందుకంటే బాగా వస్తుందా రావట్లేదా అని చెప్పేసి ప్రయోగం చేసి పెంచుకుంటూ వస్తున్నారు.
అదే అదే మళ్ళీ పెంచుకుంటూ వస్తున్నాం సార్.
ఓకే, మా బాగుందా పత్తి సాగు అయితే?
పత్తి బాగుంది సార్. ఈ విత్తనం నాకే కాదు సార్, ఏ సన్నకారు రైతులు వేసుకున్నా ఈ 369 అయితే బరాబర్ వేసుకుంటారు సార్. రైతులు అందరూ వేసుకుంటారు.
అదేలేండి, వాళ్ళు చేసుకునే దాన్ని బట్టి బాగా వస్తుంది.
నా అంతా చేసుకోకపోయినా సార్ వాళ్ళకు నాకు 16, 18 వస్తుందంటే సార్ వాళ్ళకు 12కు తగ్గదు సార్. అది ఎంత సన్నకారు రైతుకైనా చేయని వాళ్ళకైనా ఇత్తనం బాగుంది సార్.
ఏది సరిగ్గా చేయలేకపోయినా
ఇది నెంబర్ 1 సార్.
ఇతను మీకైతే అనిపించింది.
రైతు వారిగా ఎవరు మోసం చేయను సార్.
అదే అదే ఉన్నది ఉన్నట్టే చెప్పాలి.
ఉన్నట్టే ఉన్నట్టే చెప్తాం.
మీకైతే మంచిగా వచ్చింది, ఎవరైనా వేసుకున్నా కూడా బాగా.
నెంబర్ 1 దిగుబడి సార్, అస్సలు రాజీ పడేది లేదు. కాటకైనా సరే, తీత కూలీకైనా సరే, ఏరే ఇత్తనాలకి పోల్చుకుంటే సార్ 5 కన్నులు రావడం, మళ్ళీ గింజలు కొద్దిగా 8, 9 రావడం, బరువు కూడా అసలు రాజీ లేకుండా కాటాకు వస్తుంది సార్ ఇది.
బరువు తూకానికి.
ఇంకా ఎందుకు మర్చిపోతాం సార్ ఇత్తనానికి.
అదేలే, అంటే ఈ 42 ఎకరాల్లో పత్తి వేసుకున్నారు కదా, ఇదంతా సొంత భూమేనా కౌలు భూమి ఏమైనా ఉందా?
30 ఎకరాలు సొంతది సార్.
ఆహాహా,
ఒక 20 ఎకరాలు కౌలుకి చేస్తాను సార్.
అంటే మిర్చి వేసుకునేది కొంత, ఇది కొంత,
మిర్చిను మా పత్తి మొత్తం కలిపి 50 ఎకరాలు సార్ వ్యవసాయం చేసేది.
మొత్తం 50 ఎకరాలు చేస్తారు.
50 ఎకరాలు, 30 ఎకరాలు సొంతది ఉంది సార్.
20 ఎకరాలు కౌలు.
20 ఎకరాలు లీజు కౌలు 22,000 సార్ ఎకరం.
ఎంత అండి ఇక్కడ కౌలు? ఎకరం 22,000.
ఎకరం 22,000 సార్.
పత్తి వేసినా కూడా
పత్తి వేయి, నువ్వు మిర్చి వేయి, ఏదైనా ఉండని సార్ 22,000 ఎకరం ఎకరం సార్ సంవత్సరానికి.
22,000 ఎకరం సంవత్సరానికి. నీళ్ళు ఏమైనా ఇచ్చే ప్రయత్నం చేస్తారా పత్తికి మీరు ఎప్పుడైనా?
అంటే ఈ రేగడి చేలుకి నీళ్ళు కట్టం సార్ మేము. కడితే కొద్దిగా పుచ్చులు వస్తుందని కొద్దిగా రైతులు కట్టిన వాళ్ళు కొద్దిగా అనుభవం ప్రకారం చెప్తా ఉంటే నీళ్ళు ఉన్నా కూడా వాడం సార్.
అసలు కట్టరు. ఆహాహా,
ఇప్పటికే 16 నుంచి 18, 20 క్వింటాలు అవుతుంది సార్. ఇంకా నీళ్ళు కట్టి ఇంకా ఏం చేద్దాం సార్ ఇక.
అదే ఇంకా పుచ్చు వస్తే మళ్ళీ అనవసరంగా వచ్చే పంటని.
మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుందని కట్టడం సార్.
సరే అండి, రైట్ మరి, thank you.
Okay sir, thank you.
ఇది మూడు భీమా గారు చెప్తా ఉన్నది. గతంలో ఖమ్మం జిల్లా, ప్రస్తుత Bhadradri Kothagudem జిల్లాలోని జూలూరుపాడు మండలంలో ఉన్న మాచినిపేట తండావాసి వారు మొత్తం 50 ఎకరాల్లో ప్రతి ఏటా వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం అయితే 42 ఎకరాల్లో పత్తి సాగు చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నది ఒక 10 ఎకరాల పత్తి చేను. ఇట్లా వేరువేరు చోట్ల వాళ్ళు పత్తి సాగు చేస్తున్నారు. సొంత భూమి ఒక 30 ఎకరాలు, 20 ఎకరాల కౌలు భూమిలో సాగు చేస్తున్నామని చెప్తున్నారు. ఈ సంవత్సరం మొత్తం 42 ఎకరాల నుంచి ఇప్పటికీ 500 క్వింటాల వరకు పత్తి దిగుబడి తీశారు. ఇప్పటికే 409 క్వింటాల 65 కేజీలు CCIలో అమ్మేశాను వేరువేరు ధరలకు. అంటే ఒక క్వింటాకు 7,450 రూపాయలు కొన్నిసార్లు, 7,500 కొన్నిసార్లు, 7,400 కూడా కొన్నిసార్లు అమ్మాను అనేది కూడా భీమా గారు చెప్తున్నారు. ఇప్పుడు కూడా వారి ఇంటి ముందు 90 క్వింటాల పత్తి రెడీగా ఉంది. అది CCIకి కాకుండా బయట అంటే ఇంటి ముందే డైరెక్ట్గా ఇచ్చేసే ప్రయత్నం చేస్తున్నాను. దూరం తీసుకెళ్లే ట్రాన్స్పోర్ట్ ఖర్చు లేదు కాబట్టి 7,100కు అడుగుతున్నారు అనేది కూడా వారు చెప్తున్నారు. అంటే 500 క్వింటాల వరకు వచ్చింది. ఇంకా కూడా 100 నుంచి 150 క్వింటాల పత్తి దిగుబడి తీసుకునే అంచనాలో వారు ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నది ఇదంతా కూడా ఒక 10 ఎకరాల బిట్టు. దీంట్లోంచి ఇప్పటికీ 16 క్వింటాల సగటున 160 క్వింటాల దిగుబడి తీసామంటున్నారు. మొత్తం 5 రకాల విత్తనాలు వేసుకున్నాము ఈ సంవత్సరం అనేది కూడా చెప్పారు. ఇందులో వాళ్ళు వేసుకున్నది మాత్రం క్రిస్టల్ కంపెనీకి చెందినటువంటి CCH 369 Crystal Cotton hybrid 369 369 అనే విత్తనం వేసుకున్నారు. ఇది చాలా బాగా దిగుబడి వచ్చిందనేది వారు చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రతి కాయను కూడా మనం గమనిస్తే చాలా వరకు ఎక్కువ శాతం 5 కన్నులు ఉన్న కాయలు కనబడుతున్నాయి. ఈ విధంగా 5 కన్నులు ఉండడం వల్ల పత్తి ఎక్కువ దిగుబడి వస్తుంది. అదేవిధంగా ప్రతి కన్నులో వచ్చిన ప్రతి కన్నులో కూడా ఇట్లా తడిమి చూసుకుంటే గింజల సంఖ్య 8 కానీ 9 కానీ ఉంటున్నాయి ఎక్కువ శాతము. సో ఈ విధంగా ఉండడం వల్ల పత్తి బరువు తూకం బాగా తూగుతుంది, అది రైతుకు మంచిగా ఉపయోగపడుతుంది అనేది కూడా భీమా గారు చెప్తున్నారు. దాంతోపాటుగా ఈ పత్తి విత్తనము ముందుగానే పంట వస్తుంది కాబట్టి గులాబీ రంగు పురుగు పుచ్చు రాకపోవడం అనేది చాలా వరకు ఉపయోగకరంగా ఉంది. ఇప్పటికే వాళ్ళు 2 సార్లు 16 క్వింటాల వరకు, ఒకసారి 80-85 క్వింటాలు, మొన్న అంతకంటే ముందు 75 క్వింటాల వరకు సగటున దిగుబడి తీసామని చెప్తున్నారు. సో ఇప్పటికి కూడా ఇంకా మళ్ళీ మూడోసారి కూడా ఇంకా కొంత పత్తి వెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడ చేను మీద చూస్తే కూడా అక్కడక్కడ పలచగా కనిపిస్తుంది. తీసిన కాయలే ఎక్కువగా కనబడుతున్నాయి, తీయనివి ఇంకా కొన్ని ఉన్నాయి. ఇంకా కొన్ని కాయలు పగలాల్సిన కాయలు కూడా కొన్ని మిగిలి ఉన్నాయి. కాబట్టి ఇంకా కూడా వస్తుంది మాకు అనే అంచనాలో వారు ఉన్నారు. ఇట్లా 3 సంవత్సరాల నుంచి వేస్తున్నారంట. అయితే మొట్టమొదట వేసుకున్నప్పుడు మాత్రం తక్కువ భూమిలోనే వేసుకొని 2 ఎకరాల్లోనే వేసుకొని చూసుకున్నాను, బాగుంది కాబట్టి ఆ తర్వాత సంవత్సరం కొత్త భూమికి పెంచుకున్నాను. ఈ సంవత్సరం మొత్తం 10 ఎకరాల్లో ఈ విత్తనం వేసుకున్నాను అంటున్నారు. ఎక్కడైనా ఎవరైనా రైతులు ఏదైనా కొత్త రకం విత్తనం వేయాలనుకున్నప్పుడు ముందుగా కొంత భూమిలో వేసుకొని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత వేరే వాటితో దాన్ని పోల్చుకోవాలి. అంటే ఏది బాగొచ్చింది, ఏది ఎక్కువ దిగుబడి వస్తుంది, ఏది ఏ విధంగా వస్తున్న గులాబీ రంగు పురుగును కానీ లేదా ఇతర అంశాల్లో ఏది దేనికి తట్టుకొని నిలబడుతుంది, తూకం విషయంలో కానీ లోపల ఉన్న పత్తి విత్తనాల గింజల విషయంలో కానీ ఈ పూలు 6-5 కనుపులు రావడం కానీ ఇట్లాంటివన్నీ కూడా చూసుకున్న తర్వాత ఏది బాగుంటుందో దాన్ని సాగును పెంచుకుంటే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. ఒకేసారి మొత్తంలో వచ్చిన కొత్త విత్తనం ఏదైనా అనిపించినప్పుడు దాన్ని వేసుకుంటే మరి ఒకసారి ఫలితం సరిగ్గా రాకపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఆ విషయంలో కూడా వారు చాలా జాగ్రత్తగా చేసుకున్నారు. సో ఇట్లా ప్రతి సంవత్సరం ఈ పత్తి సాగు చేయడం కోసం ఒక ఎకరంలో 25,000 నుంచి 30,000 రూపాయలు పంట సాగు కోసం ఖర్చు పెట్టాల్సి వస్తుందని కూడా చెప్తున్నారు. సో ఈ ఎక్కడ కూడా రాజీ పడకుండా మొత్తం 5-6 సార్లు కాదు 7-8 సార్లు కూడా మందు అవసరమైతే స్ప్రే చేసుకుంటున్నాం. ట్రాక్టర్ స్ప్రేయర్ సాయంతో స్ప్రే చేసుకుంటాం. ఒకే రోజులో 40 ఎకరాలు స్ప్రే చేసుకోగలుగుతాం అంటున్నారు. కలుపు మందు కూడా ఏ విధంగా గడ్డి మందు స్ప్రే చేయకుండా మనుషులు పెట్టే కలుపు తీయించుకుంటాం అనేది కూడా చెప్తున్నారు. పత్తి పంట పూర్తయిన తర్వాత కొమ్మలన్నింటినీ కూడా భూమిలోనే అంటే తగలబెడుతున్నారు. అలా చేయకూడదు, కానీ వాళ్ళు ఇక్కడ అందరూ అదే చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. ఎండాకాలం కంటే ముందే అంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే విత్తనాలు వేయడానికి ముందు ఆ పనులు చేస్తూ ఉంటారు అన్నమాట, దుక్కిని దున్నుకోవడం అవన్నీ కూడా. వీళ్ళు అలా కాదు, ఎండాకాలం పత్తి పంట అయిపోగానే మొత్తం అంతా కలియ దున్నేసి చేసుకోవడం వల్ల ఎండాకాలం మొత్తం అంతా కూడా మసిలి భూమి అంతా కూడా మళ్ళీ పత్తి వేసుకోవడానికి రెడీ అవుతుంది. ఆ విధంగా బలం పెరగడానికి ఉపయోగపడుతుంది అనేది కూడా మూడు భీమా గారు చెప్తా ఉన్నారు. సో ఈ పత్తి ఏరడానికి కూడా చాలామంది ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు వేరే పత్తితో పోల్చినప్పుడు అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ కాయలకు ముళ్ళు ఇట్లా తగిలే అవకాశం తక్కువగా ఉంది. వేరే వాటితో పోల్చుకుంటే ఏంటంటే కొంచెం తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది, కొన్నిసార్లు అవి గీరుకుపోయి చేతి వేలు తెగి రక్తం వచ్చే అవకాశం ఉంటుంది. ఇది అలా కూడా లేదు కాబట్టి వేరడానికి వచ్చే కూలీ మనుషులు కూడా ఈ పత్తిని ఉత్సాహంగా ఏరడానికి ముందుకు వస్తున్నారనేది కూడా భీమా గారు చెప్తున్నారు. సో అది వారి పత్తి సాగు అనుభవం. మంచి దిగుబడి సాధిస్తున్నారు, మంచి లాభాలు కూడా పొందుతున్నారు. మున్ముందు కూడా వారికి మంచి లాభాలు రావాలని ఆశిద్దాం. ఎవరైనా ఎక్కడైనా ఇంతకుముందే చెప్పాం, కొత్తగా ఏదైనా వేసుకోవాలనుకుంటే ముందుగా కొంత భూమిలో వేసుకోండి, ఫలితం వచ్చిన తర్వాత విశ్లేషించుకొని మిగిలిన మొత్తం భూమికి అన్వయించుకోవాలని రైతుబడి సూచిస్తోంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.